RRGJ channel.
RRG J channel పుణ్యక్షేత్రాలు దర్శనీయ స్థలాలు విభాగంలో ఉజ్జయిని, ఓంకారేశ్వర్లను దర్శిద్దాం రండి.
హిందూ మత విశ్వాసాల ప్రకారం, జీవ నదులను దేవతలుగా పూజిస్తారు. భారతదేశంలోని 12 పుణ్య నదుల్లో ఒక్కో నదికి 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాల వేడుకలు జరుగుతాయి. ఈ నేపథ్యంలో మే 1వ తేదీ నుంచి నర్మదా నదికి పుష్కరాలు ప్రారంభమయ్యాయి. ఈ పుష్కరాలకు దేశవ్యాప్తంగా పెద్ద సంఖ్యలో పాల్గొని పుణ్య స్నానాలను ఆచరిస్తారు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం, గురుడు వృషభరాశిలో ప్రవేశించిన సమయం నుంచి 12 రోజుల పాటు నర్మదా నది పుష్కరాలు జరగనున్నాయి. ఈ సమయంలో నదిలో పుణ్య స్నానం ఆచరించి పేదలకు దాన ధర్మాలు చేయడం, పిండ ప్రదానాలు చేయడం ఆనవాయితీగా వస్తోంది. గురుడు వృషభరాశిలో సంచారం చేసే సమయంలో రేవా నదీ పుష్కరాలు ప్రారంభం అవుతాయి. రేవా నదినే నర్మదా నది అంటారు. ఓంకారేశ్వర్లో నర్మదా నదీ తీరంలో అనేక ఘాట్లు నిర్మించబడ్డాయి. ఇక్కడ ఉండే నదీ ప్రవాహం ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది. నీరు కూడా చాలా స్వచ్ఛతతో ఉంటుంది. ఘాట్ల వద్ద ఎక్కువ లోతు కూడా ఉండదు. భక్తులందరూ స్నానం చేసేందుకు అనువుగా ఉంటుంది. ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్న కోటి తీర్థ ఘాట్ అన్ని ఘాట్ల కంటే ముఖ్యమైనదిగా భావిస్తారు. ఇక్కడ స్నానం చేస్తే అనేక తీర్థయాత్రల పుణ్యఫలం లభిస్తుందని భక్తుల నమ్మకం. నర్మదా నది పుష్కరాలలో పుష్కర స్నానం చేయడానికి ఒంగోలు నుండి 19 మందిమి రైలు మార్గము ద్వారా మే 4వ తేదీ భోపాల్ వెళ్లి అక్కడ నుండి ఉజ్జయిని చేరుకున్నాము. ఉజ్జయినిలో శ్రీ మహాకాళేశ్వర ఆలయం, శ్రీ కాలభైరవ ఆలయం, సాందీపని ముని ఆశ్రమం, మంగళనాథ మందిరం తదితర ప్రసిద్ధ ఆలయాలను, స్థలాలను దర్శించాము. మరునాడు ఓంకారేశ్వరం రోడ్డు మార్గమున వెళ్ళాము. నర్మదా నది ఒడ్డున పితృదేవతలకు సంతృప్తికరమైన పిండ ప్రదానము చేసి అనంతరం ఓంకారేశ్వరుని దర్శించుకోవడం, తదుపరి మమలేశ్వరుని దర్శించుకున్నాము. తదుపరి ఉజ్జయినికి తిరిగి రావడం జరిగినది. మరునాడు ఉజ్జయిని మహాకాళేశ్వరుని భస్మహారతి దర్శనం చేసుకోవడం జరిగినది. మరి సాయంత్రానికి భోపాల్ ప్రయాణించి భోపాల్ నుండి రైలు మార్గము ద్వారా తిరిగి ఒంగోలుకి రావడం జరిగినది.
హెడేక్గా ఉందని.
ఆంటీ, నేను క్లాస్లో ఉన్నానంటీ. మా మమ్మీకి కొంచెం సేపు నాకు.
जल चढ़ा दो शिप्रा, तो यहाँ से पानी चढ़ा दो। वैशाख का महीना।
You are the best. Are you the best?
कुछ भी गड़बड़ बोले ना, एयर ड्रॉप मत करना। जल चढ़ा दो शिप्रा। ओम मित्राय नमः।
హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర.
50 रुपए का आया इधर, 50 रुपए ले लो इधर, 50 रुपए का इधर।
కాలభైరవ స్వామి దేవాలయం వద్దకు చేరుకున్నాము. ఇక్కడ స్వామివారి ప్రసాదంగా సురని అందించడం జరుగుతుంది. పానకాల స్వామికి పానకం ఎలాగైతే ఇస్తామో ఇక్కడ స్వామివారికి కాలభైరవునికి సురని మనం సమర్పించడం జరుగుతుంది. దానికోసం ప్రభుత్వమే అక్కడ సారా దుకాణాన్ని ఏర్పాటు చేసి భక్తులకు సురని అమ్మకాలు జరుపుతూ ఉన్నారు. అక్కడ కొనుక్కున్న సుర సీసాలను స్వామివారికి భక్తులు సమర్పించడం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనిస్తూ ఉన్నారు, షాపు వద్ద సురని కొనుగోలు చేస్తున్న భక్తులతో కిటకిటలాడుతూ ఉన్నది. తదుపరి స్వామివారి దర్శనానికి క్యూ లైన్లో దాదాపుగా ఒక 2000 మందికి పైగా వేచి ఉన్నారు. స్వామివారిని దర్శనార్థం ఎక్కడెక్కడి నుంచో విచ్చేసిన భక్తులతో క్యూ లైన్లన్నీ కూడా కిటకిటలాడుతూ ఉన్నాయి. ఇదిగోండి, సురని చూపిస్తూ ఉన్నారు, చూడండి.